నమస్తే, welcome to Hindu nine news. Modi వ్యాఖ్యలపై దుమారం. మొన్న కాంగ్రెస్ గెలిస్తే తాలిబొట్లు సంపద గుంజుకుంటారని వ్యాఖ్య, నిన్న ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను ముస్లింలకు మళ్లించే ప్రయత్నం చేసిందని కామెంట్. మోదీ వ్యాఖ్యలకు ప్రియాంక కౌంటర్, సుప్రీంకోర్టుకు సిపిఎం. దేశ ప్రజల ఆస్తులు బంగారంపై కాంగ్రెస్ కన్నేసిందని, ఆ పార్టీ అధికారంలోకి వస్తే తాలిబొట్లను కూడా గుంజుకుంటుందని రాజస్థాన్, యూపీ ఎన్నికల ప్రచారంలో కామెంట్ చేసిన మోదీ మంగళవారం మరోసారి అదే తరహా వ్యాఖ్యలు చేశారు.
सरकार थी, उन्होंने कहा था कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे?
కాంగ్రెస్ హయాంలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను ముస్లింలకు మళ్లించే ప్రయత్నం చేసిందని మరోసారి సంచలన కామెంట్ చేశారు మోదీ. ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలపై దుమారం చెలరేగింది. దేశం కోసం నా తల్లి తాలిబొట్టుని త్యాగం చేసింది, మంగళసూత్రం విలువ తెలిస్తే మోదీ అలా మాట్లాడరు అని కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీ కౌంటర్ ఇచ్చారు.
कहने आया हूं।
इंदिरा गांधी ने अपना सोना, जब जंग हुई थी, अपना सोना देश को दिया। मेरी मां का मंगलसूत्र इस देश को कुर्बान हुआ है।
మోదీపై సుప్రీంను ఆశ్రయించినట్టు సిపిఎం వెల్లడించింది. మోదీపై అనర్హత వేటు వేయాలని కర్ణాటక మంత్రి హెచ్కే పాటిల్ ఈసీని డిమాండ్ చేశారు. ప్రధానిపై ఫిర్యాదులను పరిశీలించినట్లు ఈసీ తెలిపింది.